Hi friends, welcome to Vignana Vihari channel. ముందుగా దైవ భక్తులకు, ప్రకృతి ప్రేమికులకు నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఈరోజు శ్రీ భద్రకాళి దేవాలయ చరిత్రను, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఓరుగల్లు పేరు వినగానే కాకతీయులు ఏ విధంగా గుర్తుకు వస్తారో Bhadrakali Ammavaru అంతే గుర్తుకు వస్తుంది. దేశంలోనే కలకత్తా కాళీమాత తర్వాత అంతటి విశిష్టతను, మహిమను కలిగిన దేవాలయం శ్రీ భద్రకాళి దేవాలయం.
శ్రీ భద్రకాళి దేవస్థానము తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో ఉంది. వరంగల్ నుండి హన్మకొండకు వెళ్ళే ప్రధాన రహదారికి ఒకటిన్నర కిలోమీటరు దూరంలో భద్రకాళి చెరువు తీరమున గుట్టల మధ్య ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతూ ఉంది ఈ దేవాలయం.
భద్రకాళి దేవాలయానికి వెళ్ళే దారిలో చాలా దేవాలయాలు మనకు దర్శనమిస్తాయి. అమ్మవారి చరిత్రను, మరిన్ని విశేషాలను ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు తెలుసుకుందాం. ఇంకెందుకు మరి ఆలస్యం, అమ్మవారిని దర్శించి జన్మధన్యం చేసుకుందాం.
ఆలయంలోనికి ప్రవేశించగానే కుడివైపున కొండ మీద పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు దర్శనమిస్తాయి. కొద్ది దూరం వెళ్ళగానే ఎడమవైపున శ్రీ గోకులం కనిపిస్తుంది. గోమాతను పూజించి గోదానం చేయడం వలన మనకు చాలా పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే మూడు కోట్ల దేవతలు గోమాత యందు నిక్షిప్తమై ఉంటారు. తల్లిపాల తరువాత చాలా మంది ఒక జీవి యొక్క పాలను మాత్రమే తాగుతారు. ఆ జీవి ఏదైనా ఉందంటే ఆవు ఒక్కటే. అందుకే తల్లి వలె పాలను ఇస్తుంది కాబట్టి ఆవును గోమాత అంటారు. గోమాతను పూజించడం, సంరక్షించడం మన ధర్మం. కొంత దూరం వెళ్ళగానే ఎదురుగా వినాయక దేవాలయం కనిపిస్తుంది. వినాయకుని దర్శించి ప్రధాన ఆలయంలోనికి వెళ్దాం. అంతకంటే ముందు దేవాలయ చరిత్రను తెలుసుకుందాం. భద్రకాళి దేవాలయ చరిత్ర. ప్రతాపరుద్రుని కాలానికే అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై వారి కోర్కెలను తీరుస్తున్నట్లు ప్రతాపరుద్ర చరిత్రము మరియు సిద్ధేశ్వర చరిత్రము గ్రంథాలలో కనిపిస్తుంది. సామాన్య శకం ఆరు వందల ఇరవై ఐదులోనే నిర్మించబడిందని స్థానికుల కథనం ప్రకారం తెలుస్తుంది. వెంగి చాళుక్యులపైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండవ పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించినట్లు చెబుతారు. అందుకు ఆధారం అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకాండ శిల మీద చెక్కబడి ఉండటమే. ఈ విధంగా ఏకాండ శిలలో విగ్రహాన్ని చెక్కడం చాళుక్య సాంప్రదాయాలలో కనిపిస్తుంది. రెండవది, ఈ ఆలయ నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉన్నాయి. కాకతీయుల స్తంభ విన్యాసం వర్తులాకారంలో కనిపిస్తుంది. ఈ కారణాల వల్ల ఈ దేవాలయం కాకతీయుల కాలంలో నిర్మించబడిందని కొందరి ఊహ. అయితే ఆలయ స్తంభాలు చెక్కిన విధానం, ఆ స్తంభాలను నిలబెట్టిన విధానం, విశాలమైన ముఖద్వారం అన్నీ కాకతీయుల కాలంలో నిర్మించబడిందేనని అనిపిస్తుంది.
ఏదేమైనప్పటికీ చారిత్రక చరిత్ర కలిగిన శ్రీ Bhadrakali Ammavaru ఇప్పటికీ భక్తులకు కొంగు బంగారమై వారి కోరికలు తీరుస్తూ భక్తుల పూజలు అందుకుంటుంది. పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయుల సామ్రాజ్య పతనానంతరం ఈ దేవాలయం ప్రాభవాన్ని కోల్పోయినట్లు కనిపిస్తుంది. దాదాపు పంతొమ్మిది వందల యాభై వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. పంతొమ్మిది వందల యాభైలో ఆలయ పునరుద్ధరణకు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ గణేష్ శాస్త్రి గారు, ఒక ప్రముఖ వ్యాపారి మగన్లాల్ సమేజా గారు ఇత్యాది మహనీయులు ఎందరో చేసిన సహకారం చిరస్మరణీయం. ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాం. ప్రధాన ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శించుకుందాం. అమ్మవారిని దర్శించుకోగానే తెలియని ఒక ధైర్యం మనలో కనబడుతుంది. అమ్మవారిని దర్శించుకొని బయటకు రాగానే నాగేంద్ర స్వామి దేవాలయం కనబడుతుంది. ఇక్కడ ఉంది అద్దాల మేడ. ఇదే అమ్మవారి శయన మందిరం. భద్రకాళి అమ్మవారి గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు. పంతొమ్మిది వందల యాభైలో పునరుద్ధరించే సమయం వరకు అమ్మవారు వేలాడుతున్న నాలుకతో రౌద్రరసం ఉట్టిపడుతూ భయంకరంగా ఉండేది. అలాంటి రౌద్రరూపిణిని నోటిలో అమృత బీజాలు వ్రాసి శాంత స్వరూపంగా మార్చారు. భద్రకాళి దేవి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో కన్నుల పండుగగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. అమ్మవారి ఎనిమిది చేతులలో కుడివైపు ఉన్న నాలుగు చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకం ఉంటాయి. ఎడమవైపున ఉన్న నాలుగు చేతులలో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉన్నాయి. ప్రతినిత్యము జరిగే ధూప దీప నైవేద్యాదులే కాక ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, చైత్రమాసంలో వసంతరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆషాఢమాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. ఆనాడు రకరకాల కూరగాయల దండలతో శోభిల్లే అమ్మవారి రూపం మాటల్లో వర్ణించలేనిది. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాత్రి అమ్మవారు శ్రీకృష్ణ రూపంలో అలంకరించబడి పూజించబడుతుంది. వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి రోజున శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణోత్సవాలు దేదీప్యమానంగా జరుగుతాయి. నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు తొమ్మిది రోజులలో తొమ్మిది అలంకారములతో దర్శనమిస్తుంది. అవి మొదటి రోజు బాల త్రిపుర సుందరి అలంకారంతో, రెండవ రోజు అన్నపూర్ణ అలంకారంతో, మూడవ రోజు గాయత్రి అలంకారంతో, నాలుగవ రోజు మహాలక్ష్మి అలంకారంతో, ఐదవ రోజు లలిత మహాత్రిపుర సుందరి అలంకారంతో, ఆరవ రోజు భవానీ అలంకారంతో, ఏడవ రోజు సరస్వతి అలంకారంతో, ఎనిమిదవ రోజు దుర్గామాత అలంకారంతో, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని అలంకారంతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. లొకేషన్ ఎలా ఉందో చూడండి. చెరువు తీరం, గుట్టల మధ్య, ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన వాతావరణంలో కొలువు తీరిన అమ్మవారిని దర్శించుకుంటే నా మనసు ప్రశాంతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకుంటే ఎన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా మర్చిపోతారు. ఆలయానికి ఎదురుగా ఉన్న చెరువు కట్టపై అందమైన పూల తోటను ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో విశ్రాంతి తీసుకుంటారు. ఈ చెరువు కట్ట సుమారు ఒక కిలోమీటర్ దూరం ఉండవచ్చు. కట్ట చివరి వరకు వచ్చాం. చూడండి, ముందు భాగం వైపు కొండ కింద ఒక దేవాలయం, కొండపైన కూడా చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలన్నింటినీ మరొక వీడియోలో చూద్దాం. శ్రీ భద్రకాళి అమ్మవారి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.